హాయ్ హాయ్ అండి. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మా అపార్ట్మెంట్లో చేస్తున్న యోగాసనాలను చూస్తున్నాం కదా. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది కపాలభాతి ప్రాణాయామం అంటారు. ప్రాణాయామంలో చాలా రకాలున్నాయి. ఈ కపాలభాతి హార్ట్కు, బ్రెయిన్కు చాలా మంచిదట. అందుకని రెగ్యులర్గా ప్రాణాయామం సెక్షన్లో వీళ్ళు దీన్ని తప్పకుండా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ చేస్తున్న ప్రాణాయామం చూడండి, చేతులు ఎంత ఫోర్స్గా గాలి వదులుతూ స్ట్రైట్ పెడతారు.
ఇప్పుడు కొద్దిగా స్పీడ్ పది ఇరవై సార్లు. ఇప్పుడు ఫార్టీ టైమ్స్ చేస్తాం, మీరు ఎవరు చేయకండి. ఇప్పుడు తర్వాత నార్మల్గా చిన్నగా.
కపాలభాతి తరువాత భస్త్రికా ప్రాణాయామంలో చేతులను పైకి చాపి కిందకు ఫోర్స్గా వదులుతూ ఊపిరిని కూడా ఫోర్స్గా వదులుతూ చేస్తారు. ఆ తరువాత బ్రహ్మరి ప్రాణాయామం. దీనిలో కుడి చేత్తో కుడి చెవిని, కుడి కన్నును, ఎడమ చేత్తో ఎడమ చెవిని, ఎడమ కన్నును గట్టిగా మూసి ఒక రకమైన ధ్వని ఇవ్వాలి. అది ఎలా అంటే ఇలాంటి ధ్వని ఇచ్చినట్లయితే ఇది బ్రెయిన్కి చాలా ఉపయోగపడుతుందండి. ఆ తరువాత ఓంకారం. ఓంకారం అనేటువంటిది నాభి నుంచి రావాలి. ఓం. దీని వలన నాభి నుంచి హృదయం, గొంతు, బ్రెయిన్ ఇదంతా కూడా ఆ పంపింగ్ వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన చెంది ఆరోగ్యవంతులవుతారు.
అసలు యోగా చేయటానికి ఉండవలసిన ప్రధాన లక్ష్యం కాన్సంట్రేషన్, ఏకాగ్రత, అలాగే పట్టుదల. టైముకు రావాలి, యోగా చెయ్యాలి అనేటువంటి పట్టుదల ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా యోగా మానాలనుకోరు, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం ఎప్పుడూ కూడా మన కంట్రోల్లో ఉండాలి, మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మనం అనారోగ్యం కంట్రోల్లోకి వెళ్ళకూడదు అనుకుంటే నిత్యం యోగా సాధన చెయ్యాలి. ఏమంటారు?
అంతరిక్షం శాంతి, పృథివీ శాంతి, ఆపః శాంతి, ఔషధయ శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మ శాంతి, సర్వం శాంతి, శాంతిరేవ శాంతి, సా వా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రబ్ చేయండి బాగా. రెండు కళ్ళు మూసి కంట్ల మీద పెట్టండి. రెండు చేతులు పైకి చేస్తూ వేళ్ళు వెడల్పు చేసి बोलो भारत माता की, भारत माता की, भारत माता की। వందే వందే వందే. గోమాతా की, గోమాతా की రక్ష, గోమాతా की రక్ష. మాతా పితా की సేవ करे, మాతా పితా की, మాతా పితా की సేవ करे. జై గురు పరంపరా की జై.
చూశారు కదా, ఈరోజు మా అపార్ట్మెంట్లో జరుపుకున్న ఇంటర్నేషనల్ యోగా డే అకేషన్ని. ఇలా నిత్యం యోగాసనాలు వేస్తూ ప్రాణాయామం చేసినట్లయితే ఆరోగ్యం మన సొంతం కాక ఎక్కడికి పోతుంది చెప్పండి? హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ముఖ్యంగా సర్టన్ ఏజ్ దాటిన వాళ్ళు కంపల్సరీ యోగా చెయ్యాలి, వాకింగ్ కూడా చెయ్యాలి. కాదంటారా? ఈ రెండు క్రమం తప్పకుండా చేసినట్లయితే ఎంత వయసు వచ్చినా కూడా వాళ్ళు చాలా చూడటానికి కానీ ఆరోగ్యంగా కానీ అన్ని రకాలుగా కూడా చాలా చాలా బాగుంటారు. నీ ఫొటోస్ చూసేసి సెలవు తీసుకుందామా మరి?